భారతీయ సినిమా పరిశ్రమలో అగ్రనటిగా కొనసాగుతున్న Nidhi agarwal వివాదానికి గురైంది. భీమవరంలో ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లిన ఆమె వివాదంలో చిక్కున్నారు. అయితే ఆమె ప్రభుత్వ వాహనంలో ప్రయాణించి అందులో నుంచి దిగుతుండగా మీడియా కంటికి చిక్కారు. ఆమె ప్రయాణించిన వాహనంపై ప్రభుత్వ విధుల కోసం ఉపయోగించబడేదని రాసి ఉండడం ఈ వివాదానికి కారణమైంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, Nidhi agarwal ఇటీవల A P deputy C M power star Pawan Kalyan Harihara Veeramallu చిత్రంలో కీలక పాత్రతోనే కాకుండా పవర్ఫుల్ గా కనిపించి మెప్పించారు. ఈ పాత్ర కోసం ఆమె దాదాపు మూడు సంవత్సరాలకు పైగా మరే చిత్రాల్లో కూడా నటించకుండా ఈ సినిమా కోసం వెయిట్ చేశారు. ఇటీవల రిలీజ్ అయిన ఈ చిత్రంలో ఆమె పాత్రకు మంచి ప్రశంసలు లభించాయి. అయితే ఈ సినిమా తర్వాత ఆమెకు క్రేజ్ లభించడంతో ఓ ప్రైవేట్ ఈవెంట్ నుంచి ఆహ్వానం రావడంతో దానిలో పాల్గొనేందుకు భీమవరానికి వెళ్లారు. అయితే ఆమె ఉపయోగించిన వాహనంపై ప్రభుత్వ వాహనం అని ఉండడంతో నేటిజన్లు రకరకాలుగా స్పందించారు. సాధారణంగా సినీ తారలు వారి సొంత వాహనాల్లోనే వస్తుంటారు. కానీ నిధి వచ్చిన వెహికల్ గవర్నమెంట్ పేరుతో ఉండడంతో రాజకీయంగా విమర్శలకు దారితీసింది. భీమవరంలోని జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కోసం హైదరాబాద్ నుంచి విజయవాడకు ఫ్లైట్ లో వచ్చారు. విజయవాడ నుంచి భీమవరంకి ప్రభుత్వ వాహనంలో వెళ్లారు. అయితే నిధి అగర్వాల్ కు ప్రభుత్వ వాహనం పంపిందెవరు? ఆ వాహనం ఎవరిది? అధికార దుర్వినియోగానికి పాల్పడ్డది ఎవరు? నిజంగా ఆ వాహనం ప్రభుత్వ అధికారుల కోసం ఉపయోగించేదేనా అనే ప్రశ్నలు జోరుగా సోషల్ మీడియాలో కనిపించాయి. అయితే కొందరు ప్రభుత్వ వాహనం ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని ఉన్నంత మాత్రాన దానిని ప్రభుత్వ వాహనం అని భావించకూడదు. కొన్నిసార్లు ప్రైవేట్ వ్యక్తులు ప్రభుత్వ కార్యాలయాల కోసం అద్దెకు పెడుతుంటారు. అలాంటి ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా నిధికి కారు ఇచ్చి ఉంటారేమో అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిధి కోసం నిర్వాహకులు ఏర్పాటు చేసిన కారు ఎవరిది అనే విషయంపై ఆరా తీస్తున్నారు. ఇదిలా ఉండగా Nidhi అగర్వాల్ టీం సోషల్ మీడియాలో స్పందించినట్టు కూడా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ కనిపించింది. ఆన్ గవర్నమెంట్ డ్యూటీ ఉన్న వాహనాన్ని Nidhi agarwal కోసం ఈవెంట్ ఆర్గనైజర్ పంపారు. భీమవరంలోని ఏకాది సిల్వర్ జ్యువెలరీ ప్రారంభోత్సవానికి వెళ్లారు. ఈ వివాదంతో ఈ కారు ఏర్పాటు చేయడంలో ముఖ్య ప్రభుత్వ నేతకు ఎలాంటి సంబంధం లేదు అంటూ వివరణ ఇచ్చారు. అయితే ఈ విమర్శల నేపథ్యంలో ఆ కారు ఎవరిది, ఎందుకు అనధికారిక కార్యక్రమాలకు ఉపయోగించారనే విషయంపై అధికారులు విచారణ జరిపిస్తున్నారు. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.